Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో చపాతీలు చూపిస్తున్నాను. ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే పులిహోర కానీ లేదా ఎగ్ రైస్ లాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి చపాతీలు ట్రై చేసి చూడండి. నార్మల్ చపాతీల కన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు రైస్ వేసుకుంటున్నాను. ఈ రైస్ వచ్చేసి రాత్రి చేసిన అన్నం అండి, మిగిలిపోయిన అన్నము వేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక అర కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత ఇలా స్పూన్తో అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఒక 3-4 పల్స్ ఇచ్చారనుకోండి, ఈ విధంగా ముద్దలాగా వస్తుంది. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంటే అవసరం లేదు, కొంచెం మెత్తగా ఉందనుకోండి కొద్దిగా గోధుమ పిండి వేసుకోండి. వేసుకున్న తర్వాత మరీ చేతికి పిండి అతుక్కోకుండా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనం చపాతీ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అంతే సాఫ్ట్గా ఉండాలి, మరి అంతకన్నా గట్టిగా ఉండొద్దు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు. సో ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీదకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసేసుకోండి. ఇలా డివైడ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక చపాతీ పీట తీసుకుని కొంచెం పొడిపిండి చల్లుకోండి. గోధుమ పిండిని చల్లుకున్న తర్వాత చపాతీ ముద్ద పెట్టుకుని ఒత్తుకోవాలి. మరీ పల్చగా చపాతీలాగా కాకుండా ఈ చపాతీలు కొంచెం మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కొంచెం థిక్గా ఉండాలి. ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇంకా చపాతీలు రౌండ్ షేప్లో రావాలి అంటే కొంచెం గోధుమ పిండిని పొడిపిండి చల్లుకున్న తర్వాత ఇలా చపాతీ ముద్ద పెట్టుకుని ఇలా చేత్తో కొంచెం ఒత్తుకోండి, క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. అప్పుడే రౌండ్ షేప్లో క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగానే ఒత్తుకోవాలి. సో ఈ విధంగా అన్నిటిని కూడా చపాతీలు చేసేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని పెనం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత చపాతీ వేసేసుకుని కాల్చుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. అప్పుడే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి.
సో ఈ విధంగా లైట్గా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఈ విధంగా లైట్గా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత టర్న్ చేసేసుకోండి. సో ఈ విధంగా రెండు వైపులా కూడా లైట్గా కాలిన తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒకవైపు అప్లై చేసుకున్న తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకుని నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకుని తీసుకోవాలి. ఈసారి ఖచ్చితంగా అన్నం మిగిలిపోతే రైస్ ఐటమ్స్ కాకుండా ఇలా చపాతీలు ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో ఈ విధంగా బాగా కాలిన తర్వాత తీసేసుకోండి. సో ఇదే విధంగా అన్ని చపాతీలను కూడా కాల్చుకుని తీసేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నార్మల్ చపాతీల కన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయనేది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతాయి కూడా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Rekhasri food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.